భూమిపై మనిషికి అంతు చిక్కని రహస్యాలు చాలా ఉంటాయి. బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిన భూమిలో మనిషి కనుగొనని, వెలికి తీయలేని అపార సంపదలు ఉన్నాయి. ఇప్పుడు ఖనిజాల నుంచి వెలికి తీస్తున్న సంపద అందులో చాలా తక్కువ. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ప్రజలు విలువైన ఖనిజాలు, వస్తువుల కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఆశ్చర్యకరమైన వస్తువులు, బంగారం వంటి విలువైన లోహాలు బయటపడుతూ ఉంటాయి. తాజాగా ఒక నిధి వేటగాడు, ట్రెజర్ హంటర్ గుప్త నిధుల కోసం ప్రయత్నించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. పెద్ద పెద్ద బండరాళ్లను ఉలి సుత్తితో పగలగొట్టలేం. వైరల్ వీడియోలో వ్యక్తి అదే చేస్తున్నట్లు కనిపించాడు. అతను రాయిపై కూర్చొని దానిపై రౌండ్ షేప్లో రాయిని పగలగొడుతూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత ఆ పగలగొట్టిన భాగాన్ని మూతలా ఓపెన్ చేస్తాడు. లోపల ఒక పెద్ద రంధ్రంలా కనిపిస్తుంది. అతడు ఆ రంధ్రం స్పష్టంగా కనిపించేలా కెమెరాను ముందుకు తీసుకెళ్తాడు. అందులో అడుగున కొన్ని బంగారు నాణాలు కనిపిస్తాయి. వీడియో చూసిన చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అవి నిజంగానే బంగారు నాణాలా, ఎలా గుర్తించాడు వంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇంకొందరు అది ఫేక్ వీడియో అని కొట్టిపారేస్తూ ఉంటారు. ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే వైరల్గా మారింది. ఇప్పటి వరకు 7 లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. చాలా మంది ఇన్స్టాగ్రామ్ యూజర్స్ తమ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేస్తూ ఉంటారు. అయితే ఇలాంటివి వాళ్ళ వాళ్ళ వ్యూస్ పెంచుకోవడానికి కావచ్చు, అలాగే మిమ్మల్ని కొత్త అంశాలు తెలుసుకునేదానికి కావచ్చు, అలాగే మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేలాగా కూడా వాళ్ళ ఇన్నోవేషన్ అనే చెప్పుకోవచ్చు.